కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్దీ సురేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై కేక్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు అనంతరం అనంతరం ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు రొట్టెలు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా దళిత నాయకులు వల్లూరు సత్యానంద మాట్లాడుతూ నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్దీ సురేష్ జన్మదిన పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహించామని జ్యోతుల నెహ్రూ జ్యోతుల మణి దంపతులు జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆశీస్సులు తీసుకున్నారని ఆయన మరెన్నో ఉన్నత పదవులు నెహ్రూ ఆశీస్సులతో పొందాలని కోరుకుంటున్నామని తెలియజేశారు ఈ సందర్భంగా కార్యక్రమంలో ఎస్సీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం జీను మణిబాబు కొత్త కొండబాబు వీరభద్రల జగన్ అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు Terus, <laughs> <laughs> ఈరోజు జ్యోతులు నెహ్రూ గారు జ్యోతులు నవీన్ కుమార్ గారు జ్యోతులు మనమ్మ గారు ఆశీస్సులు అందుకొని జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జ్యోతి నెహ్రూ గారు ఆశీస్సులతో ఎదుగుతూ ఉన్నారు మరి ముఖ్యంగా బద్ది సురేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సామాజిక స్పృహతో ఎదుగుతూ ఈనాడు తెలుగుదేశం పార్టీ జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువతగా ఎదిగారు మరి ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో రోగులకు ఫ్రూట్స్ అలాగే రొట్టెలు పంచిపెట్టడం జరిగింది అదేవిధంగా ఎవరన్నా పుట్టినరోజు పేరు చెప్పి పబ్బులంటా అంట విలాసంగా బతుకుతూ ఉంటారు ఏదో చుక్క మందికి అలాగేలాగా విలాసానికే ఉండే పరిమితమైన ఈ యువతలో మరి బద్ది సురేష్ గారు తన జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఆసుపత్రిలో రోగులకి ఏదైనా చేయాలి ఫ్రూట్స్ లేదా రొట్లు ఏటో పంపిణీ నేను చేయాలని మంచి మానవతా దృక్పథంతో సేవలు అందించడానికి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని రావడం మాకు ఎంతో ఆనందదాయకం మరి ముఖ్యంగా మహిళలు అలాగే యువత అందరూ కూడా ఆయన జన్మదినాన్ని సెలబ్రేషన్ చేసి ఎంతో ఆనందంగా మరి ముందుకు వచ్చారు మరి మునుముందు మంచి పదవులు ఆయన అలంకరించాలని జ్యోతి నెహ్రూ గారు నవీన్ కుమార్ గారు మనమ్మ గారు ఆశీస్సులతో ఆయన ముని ముందు మంచి పదవులు అలంకరించాలని మనసారా దేవుని కోరుకుంటూ చాలా తీసుకుంటున్నాం